Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనసు నిండా యువవాణి యువజనుల కార్యక్రమం. నేటి యువతి యువకులు వాళ్ళకు కావాల్సినటువంటి లక్ష్యాలను నిర్ణయించుకుని వాటిని సాధించే దిశగా ప్రయాణిస్తున్నారు. కష్టపడి చదివి వారు కావాలనుకునే రంగంలో దూసుకుపోతున్నారు. ప్రతి శనివారం నాడు యువవాణి యువజనుల కార్యక్రమంలో ఎందరో యువతీ యువకుల విజయగాథలను, వారు సాధించిన విజయాలను వాళ్ళు చెప్పే ముచ్చట్ల రూపంలో వినిపిస్తున్నాము. ఈరోజు కూడా అలాంటి వాళ్ళనే, అంటే ఉద్యోగం సాధించినటువంటి భార్యాభర్తల ముచ్చట్లు వినిపిస్తున్నాము. ఉద్యోగంలో ఆలుమొగలు DSC రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో నాలుగవ ర్యాంకును సాధించి స్కూల్ అసిస్టెంట్ ఉద్యోగానికి ఎంపికైన నల్లావార్ దత్తు, అట్లనే ఏఆర్ కానిస్టేబుల్ ఉద్యోగాన్ని సాధించినటువంటి మంద కృష్ణవేణిలతో ముచ్చట విందాము. ముచ్చట పెడుతున్నది జీ జ్యోతి. కార్యక్రమంలో ఇప్పుడు విందాము DSC రెండు వేల ఇరవై నాలుగులో నాలుగవ ర్యాంకును సాధించి స్కూల్ అసిస్టెంట్ ఉద్యోగానికి ఎంపికైనటువంటి నల్లావార్ దత్తుతో ముచ్చట విందాము. ఈ మధ్య ప్రభుత్వ ఉద్యోగమే లక్ష్యంగా యువతీ యువకులు ముఖ్యంగా టీచర్ ఉద్యోగం, ఉపాధ్యాయ వృత్తిని ఎంచుకొని దాని దిశగా, ఆ ఉద్యోగాన్ని సాధించే దిశగా చదువుతూ వాళ్ళ లక్ష్యాన్ని సాధిస్తున్నారు. ఈ మధ్య కాలంలోనే మొన్న విడుదలైనటువంటి DSC లో చాలామందికి ఉపాధ్యాయ వృత్తి అంటే గవర్నమెంట్ job, టీచర్ job అనేది వచ్చింది. మన Adilabad లో DSC లో నాలుగవ ర్యాంకును సాధించి Adilabad లో టీచర్ వృత్తిని చేపట్టినటువంటి నల్లావారి దత్తు గారు ఇప్పుడు మనతో పాటు ఉన్నారు. తనతో మాట్లాడదాము. నమస్తే అండి నల్లావారి దత్తు గారు, చెప్పండి మీ గురించి.
నమస్కారం మేడం. నా పేరు నల్లావార్ దత్తు. మాది కరంజీ గ్రామం, భీంపూర్ మండల్. మాది ఒక వ్యవసాయ కుటుంబం. అమ్మా నాన్న వ్యవసాయం చేస్తారు. అలాగే నాకు ఐదుగురు అక్కలు ఉన్నారు. ప్రస్తుతం వాళ్ళందరి పెళ్ళిళ్ళు, పిల్లలందరూ అయిపోయినారు. నేను రెండు వేల మూడు నుంచి విద్యాభ్యాసం స్టార్ట్ చేసి రెండు వేల పదమూడులో పదవ తరగతి మరియు అట్లాగే ఇంటర్మీడియట్, తర్వాత డిగ్రీ, తర్వాత నాకు రెండు వేల పంతొమ్మిదిలో పీజీ సీట్ వచ్చింది కాకతీయ యూనివర్సిటీ క్యాంపస్లో. అట్లా మనకు ఇరవై ఒకటికి పీజీ చేసేసిన తర్వాత ఇరవై మూడు వరకు అక్కడనే హన్మకొండలో గవర్నమెంట్ కాలేజీలో బీఈడి కూడా కంప్లీట్ చేసేసిన. తర్వాత ఈ కాంపిటేటివ్ ఫీల్డ్ ఒకవైపున ఈ అకాడమిక్ స్టడీ అనేది చదువుతూనే నాకు డిగ్రీ నుంచి కాంపిటేటివ్ ఫీల్డ్ అంటే గ్రూప్స్ వైపు ఉండేది. అట్లా గ్రూప్స్ గురించి ప్రిపేర్ అవుతూ ఉన్నా. తర్వాత బీఈడి తర్వాత నాకు ఈ టీచర్ ఉద్యోగం పైన ఆసక్తి కలిగింది.
మొదటగానైతే మీరు ప్రభుత్వ ఉద్యోగం సాధించాలన్నట్టుగా ఉన్నారు. అది గ్రూప్స్ కావచ్చు, వేరేది ఏదైనా కావచ్చు. ఉపాధ్యాయ వృత్తినే సాధించాలనే లక్ష్యం అయితే లేకుండే అప్పుడు.
లేకుండే. కానీ నేను చిన్నప్పటి నుండి మంచి అధికారిని కావాలి అంటే నా మిత్రులు మరియు నన్ను నా గురువులందరూ కూడా నువ్వు ఖచ్చితంగా టీచర్ వృత్తిలోనే సెటిల్ అవుతావు, నీకు అది చాలా బాగా వస్తుందని అనేవారు. నే అనేవారు.
ప్రోత్సహించారని మిమ్మల్ని ఇంకా. హ్మ్.
ఆ తర్వాత నాకు అప్పుడు అర్థం కాలేదు. కానీ ఎప్పుడైతే నేను బీఈడి కంప్లీట్ చేశానో ఆ తర్వాత నేను ఎవరికి చెప్పినా, ఏదైనా సజెషన్ చేసినా, ఏదైనా మాట్లాడినా కూడా అందరూ కూడా మెచ్చుకునేవారు.
హ్మ్.
అట్లా నాకు ఈ టీచర్ వృత్తి పైన ఇంట్రెస్ట్ పుట్టి, ఎట్లాగో మనకు పీజీ ఉంది, జేఎల్ డిఎల్ వరకు వెళ్ళాలి కాబట్టి ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం అనేసి నాకు ఇప్పుడు మనకు రెండు వేల ఇరవై మూడు తర్వాత మనకు DSC నోటిఫికేషన్ వచ్చింది, దీన్ని ప్రయత్నించి చూద్దాం.
హ్మ్.
అయితే అప్పటికే నాకు పెళ్ళి అయిపోయింది.
హుహు.
రెండు వేల ఇరవై మూడు నాకు పెళ్ళైపోయి మా మిస్సెస్
ఉద్యోగం రాకమునుపే మీకు పెళ్ళయింది. హ్మ్.
నాకు పెళ్ళి అయిపోయింది. పెళ్ళి అయిపోయిన తర్వాత మా మిస్సెస్కి కానిస్టేబుల్ ఏఆర్గా సెలెక్ట్ అయింది.
ఓకే. Very good.
అట్లా అట్లా ఆమె నైన్ మంత్స్ ట్రైనింగ్కి వెళ్ళిపోయింది వరంగల్.
హ్మ్.
ఆ సమయంలో ప్రైవేటు సెక్టార్లో ఉద్యోగం చేస్తూ, నేను ప్రైవేట్ సెక్టార్లో లెక్చరర్గా ఉద్యోగం చేస్తూ ప్రిపరేషన్ అనేది కొనసాగించిన.
మీరు.
అప్పుడే DSC నోటిఫికేషన్ రావడం, టెట్ ప్లస్ DSC దాదాపుగా ఫైవ్ మంత్స్లో ఒక దీక్షలాగా ఈ ప్రిపరేషన్ చేసి DSC ని సాధించిన.
హుహుహు.
అయితే ఈ DSC లో నాకు డిస్టిక్ ఫోర్త్ ర్యాంక్ వచ్చింది.
ఓకే.
నెక్స్ట్ రోస్టర్లో సెకండ్ ర్యాంక్ రావడంతో నాకు మన Adilabad లోనే ఖానాపూర్ స్ట్రీట్లో స్కూల్ అసిస్టెంట్ సోషల్గా పోస్టింగ్ అయింది.
హుహు. ఓకే. ఇప్పుడు మీరు పీజీలో ఏంటి సబ్జెక్ట్ మీది?
నాది పీజీ హిస్టరీ సబ్జెక్ట్లో అయింది, ఎంఏ హిస్టరీ సబ్జెక్ట్లో అయింది.
ఆహాహా! ఓకే. ఎంఏ బీఈడిని పూర్తి చేశారు. ఇప్పుడు DSC లో ఉపాధ్యాయ వృత్తిని వచ్చేసింది మీకు.
అవును
ఆల్రెడీ DSC లో ఫోర్త్ ర్యాంక్ వచ్చింది కాబట్టి మీకు Adilabad లోనే పోస్టింగ్ వచ్చింది అన్నట్టు.
అవును అవును
సరే, మరి మీ పెళ్ళైన తర్వాత మీకు నోటిఫికేషన్ వచ్చింది.
అవును.
పెళ్ళైన తర్వాత చదవడం ఎలా సాధ్యమైంది? మీరు ఎలా ప్రిపేర్ అయ్యారు? దాని గురించి చెప్పుర్రి.
ఇది చాలా ఛాలెంజెస్తో కూడుకున్నది మేడం.
హ్మ్.
పెళ్ళైన తర్వాత నాకు అంటే బయట నుంచి మనకి ఏ మగాడికైనా సంపాదించాలి, పెళ్ళైన మొదటగా అదే ఉంటుంది.
మొదటగా అదే ఉంటది. హ్మ్.
ఖచ్చితంగా ఒక పెళ్ళైన అబ్బాయి సంపాదించాలి. అదే అయితే దానికోసం నాకు లెక్చరర్ ప్రైవేట్లో లెక్చరర్ ఉద్యోగం ఉండేది. దాన్ని నేను పార్ట్ టైమ్గా తీసుకున్నా.
హుహు.
అంటే నైన్ టు మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు తీసుకునేది.
హుహు. హ్మ్.
తర్వాత మన సెంట్రల్ లైబ్రరీలో వెళ్ళి పన్నెండు గంటల నుంచి రాత్రి వరకు చదువుకునేది. ఆ విధంగా
ఎలాంటి శిక్షణ తీసుకోలేరు మీరు.
ఎలాంటి శిక్షణ లేకుండా, అంటే లెక్చరర్స్ యొక్క ఎప్పుడైనా డౌట్ వస్తే లెక్చరర్స్ యొక్క సహాయం తీసుకుంటుంది.
హ్మ్. హుహుహుహు. ఎన్ని గంటలు చదివేది?
ఒక రోజుకు ఒక పదమూడు నుంచి పదహారు గంటల వరకు చదివిన మేడం.
ఓకే. అయితే మీలాగా ప్రిపేర్ అవ్వాలి. ఇప్పుడు టెట్ పడింది, మళ్ళా DSC పడబోతది.
అవును మేడం, అవును.
సో, అలా చదువుకునే విద్యార్థులకు ఎలా ఆహ్, చదువుకోవాలి అనేది మీరిచ్చే సలహా ఏంటి?
అంటే నాకు ఉద్యోగం సాధించిన నుంచి ఈ ప్రశ్న అనేది చాలామంది అడుగుతున్నారు మేడం.
హ్మ్.
అయితే దీనికి నేనేమంటంటే ప్రస్తుత అభ్యర్థులు ఎవరైతే టెట్ ప్లస్ DSC ప్రిపేర్ అవుతుందో వాళ్ళు ఫస్ట్ మనకు టెట్ ప్లస్ DSC లో దాదాపుగా సిక్స్టీ పర్సెంట్ సిలబస్ సేమ్ ఉంటుంది.
హ్మ్. అవును. హ్మ్.
అయితే సేమ్ ఉన్నటువంటి DSC సిలబస్ ఏదైతే కంటెంట్ సిలబస్ ఉంటుందో దాన్ని ఇక్కడనే టెట్ దగ్గరనే పకడ్బందీగా పట్టు సాధించాలి. వాటిపైన కంటెంట్ పైన సాధించేసి మిగతా సైకాలజీ వాటిపైన వాటిపైన స్కోర్ చేసేటట్టుగా చూసుకొని టెట్లో మంచి స్కోర్ చేయాలి.
హుహు.
అది మనకు కాన్ఫిడెన్స్ని ఇస్తుంది.
ఓకే.
అయితే టెట్ తర్వాత మనము ఏమాత్రం ఆలస్యం చేయకుండా DSC కి మిగతా ఏవైతే మనకు పిఐ, జీకే లాంటివి ఉంటాయో వాటిపైన ఫోకస్ చేసి వాటిపైన కూడా పట్టు సాధించాలి.
హుహు.
సాధించి మన లక్ష్యం అనేది చాలా ఉన్నతంగా ఉండాలి.
అవును.
ఎట్లా అంటే మనకు మన ర్యాంక్ అనేది సింగిల్ నెంబర్లోనే కనిపించాలి.
హ్మ్.
ఒకటి నుంచి మనకు ఒకటి నుంచే ఫస్ట్ స్టార్ట్ కావాలి అనుకోవాలి. నేను మాత్రమే నెంబర్ వన్ కావాలి అని లక్ష్యం అనేది ఉంటేనే మనం ప్రస్తుతం ఉన్నటువంటి ఈ పోటీలో మనం తట్టుకొని నిలబడగలుగుతాం.
హ్మ్. పోటీ. హ్మ్. దత్తు గారు చెప్పండి. ఇప్పుడు ఆహ్, టెట్ పడింది. చాలామంది విద్యార్థులు ప్రిపేర్ అవుతున్నారు. టీచర్ ఉద్యోగమే లక్ష్యంగా పెట్టుకొని చదువుతున్నారు కదా!
అవును.
వాళ్ళకి ఎలా సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి, చేసుకొని చదువుకోవాలి అనే ఆహ్, మన టిప్స్ ఉంటే చెప్పండి.
అయితే టిప్స్ అంటే మేడం, నేను ఫాలో అయినవి ఏంటిదంటే, ఇప్పుడు మనకు ఈ సైకాలజీలోనే లేదా బీఈడి కోర్స్ చేసిన వాళ్ళందరికీ తెలుసు, అంటే ఏ విధంగా చదివితే మనకు గుర్తుంటుంది మరియు ఏ విధంగా చదువుకోవాలటువంటి అసలు బీఈడిలోనే ఉంటాయి. కానీ అందరూ అక్కడ సరిగా వినలేకనో లేకపోతే పాటించకనో విస్మరిస్తారు.
హ్మ్.
అయితే మనకు అక్కడనే బీఈడిలో లాస్ ఉంటాయి. ఆ లాస్ ప్రకారమే మనము ఎంతవరకు చదువుకోవాలి, మరి చదువుతున్నప్పుడు ఎన్ని గంటలకు ఒకసారి గ్యాప్ ఇవ్వాలి, ఇలాంటివన్నీ కూడా పగడ్బందీగా చేస్తూ మరి మనకు కన్సిస్టెన్సీని మెయింటైన్ చేయాలి.
హ్మ్.
అది ఎప్పటి వరకు అంటే మనకు ప్రిపరేషన్ మొదటగా ప్రిపేర్ అయిన నుంచి ఎగ్జామ్ రేపటి రోజు వరకు కూడా కన్సిస్టెన్సీగా చదవాలి.
హుహు. హుహు.
దీంతోపాటు మన వర్క్ అనేది స్మార్ట్ వర్క్ అయ్యి ఉండాలి.
హ్మ్.
మరి ఆ స్మార్ట్ వర్క్ కోసం హార్డ్ వర్క్ చేయాలి.
హుహు.
ఇది నేను స్వతహాగా నేర్చుకుని చెప్తున్నది మేడం.
స్వతహాగా మీలో హ్మ్. ఈ విషయాలనేవి ఎవరు టీచర్లు ఎవరు బోధించలేరు. మనది మనమే అనుకోని సాధించాల్సిన విషయాలు, చేయాల్సిన విషయాలు.
సాధించాల్సిన విషయాలు
ఇట్లా కష్టపడితేనే ఉద్యోగం అనేది ఖచ్చితంగా మన ముందుంటది.
సాధించగలుగుతాం.
ఆహ్, టాప్ పొజిషన్‌లో ఇప్పుడు మీ మీరే ఉదాహరణ.
అవును అవును
అంటే DSC లో నాలుగో ర్యాంక్ రావడం సాధించిండ్రు కాబట్టి మీరే మంచి ఉదాహరణ. సో, మీరు చెప్పిన విషయాలు పిల్లలు చదువుకునే విద్యార్థులు పాటిస్తే తప్పనిసరిగా వాళ్ళు విజయాన్ని సాధిస్తారు.
అవును తప్పకుండా అందరికి ఉద్యోగం సాధిస్తాం సాధిస్తాం.
సరే, ఎప్పుడైనా ఒక అడుగుతోనే మన విజయం అనేది ఆహ్, ని నిర్ధారితం అయిపోతది.
అవును, ఒక అడుగుతోనే. అవును
ఆల్రెడీ మీరు ఒక అడుగు సాధించేసిండ్రు. హుహు. అయితే మీరిలా చదువుకోవాలి అనేది ఎవరిని చూసి నేర్చుకున్నారు? ఇలా చదివి నేను ఫస్ట్ నంబర్ మీరన్నారు కదా! సింగిల్ డిజిట్‌లోనే మన ర్యాంక్ అనేది ఉండాలి అనేది.
అవునవును మేడం.
అలా మిమ్మల్ని ఎవరు ప్రోత్సహించారు?
నాకు అసలు చదువు అంటేనే పరిచయం చేసింది నాన్న.
హ్మ్.
ఎందుకంటే నాన్న చదువుకోలేదు. మాది చిన్నప్పుడు మా తాత కాలంలో మా ఊర్లోకి ఒక టీచర్ వచ్చిందంట మేడం.
హుహు.
అయితే ఆ టీచరు మా తాతగారికి చుట్టం అవడంతో మా తాతగారు నా కొడుకు చదువుకుంటాడు కదా నా ఇంట్లో ఉంటే అని ఒక చిన్న గుడిసె వేసిచ్చి గుడిసె వేసిచ్చి ఆ టీచర్కి షెల్టర్ ఇచ్చిండు. అయితే అట్లా ఇచ్చేస్తే మా నాన్న చదువుకోలేదు.
హ్మ్.
అయితే చిన్నప్పటి నుంచి ఆయన చదువుకోక మరి ఇంతమంది పిల్లల్ని కానీ వాళ్ళని పెంచడంలో కావచ్చు, వాళ్ళని చదివించడంలో కావచ్చు, అవునవును వాళ్ళని చదివించడంలో కావచ్చు చాలా కష్టాలు పడి నాకు చిన్నప్పటి నుండి కూడా ఒకటే చెప్తుండే, నీకు చదువు మాత్రమే అన్నం పెడుతుంది కాబట్టి నువ్వు చదువుని ఏమాత్రం శ్రద్ధ చేయకు, ఆ చదువు కోసం నువ్వు ఏమైనా చేయు, ఎన్నాళ్ళైనా కూడా బయటనే ఉండు, నీకెంత ఏమున్నా కూడా నేను చూసుకుంటా అని నాకు ఎల్లవేళలా ధైర్యాన్ని ఇచ్చింది నాన్న.
హుహు. మీది పెద్ద కుటుంబమే గదా! ఆ! హ్మ్. ఆ శ్రద్ధ చేయొద్దు. హ్మ్. అయితే ఆహ్, నిజంగానే మీరు ఆహ్, పార్ట్ టైమ్ job చేస్తూ మీ ఆవిడని ట్రైనింగ్ పంపించారు.
అవును అవును మేడం.
అంటే ఇంటి బాధ్యత మీరే చూసుకోవాలి ఎకనామికల్‌గా, ఆర్థికంగా.
అవును అవును
అది చూసుకున్నారు. మీది మీరు చదువుకున్నారు. మీ భార్యని ప్రోత్సహించారు.
అవును
ఆ! అటు నాన్న మిమ్మల్ని ప్రోత్సహిస్తే మీరు మీ భార్యని ప్రోత్సహించి తనకు job వచ్చేటట్టు చూసుకున్నారు.
అవును అవును.
కదా! ఈ సమయం మీకెట్లా అనిపించింది? అంటే ఆ కష్టం అనిపించిందా ఆ టైంలో?
అంటే ప్రతిదీ నేను ఒక బాధ్యతలాగా ఫీల్ అయ్యి ప్రతిదీ ఈ పనులన్నీ చేయాల్సింది నేనే కాబట్టి దేనికి ఇంక ఎంత తక్కువలో నేను సమాధానం చెప్పగలుగుతా అనే దాన్ని ఎప్పుడు ఎల్లవేళలా ఇటు నా భార్యని, వాళ్ళకు కూడా ఎక్కువ టైం ఉండేది కాదు ఫోన్ కాల్స్కి.
హ్మ్. హ్మ్. అదే.
వాళ్ళని రాత్రుల్లో మరి వాళ్ళకి ఏం జరిగింది, ఎలాంటి ఇబ్బందులు ఏర్పడుతున్నాయి అని వాళ్ళకి సజెషన్ చేయడం కావచ్చు, లేదా నాన్నగారు వాళ్ళు ఎలా ఉన్నారు, అమ్మా నాన్న ఎలా ఉన్నారు, వాళ్ళ వ్యవసాయం ఎలా ఉంది అటు ఫోన్ చేయడం కావచ్చు.
అవును.
మరియు నా ఆర్థిక పరిస్థితుల్లో చాలా అడ్జస్ట్ అయ్యి నా హాస్టల్కి డబ్బులు అయితే చాలు అనేటటువంటి పరిస్థితుల్లో చదువుకుని అడ్జస్ట్ అయినా.
హుహుహు. అంటే పోటీ ప్రపంచంలో మీరు ఉద్యోగం సాధించాలనే శ్రమ ఉంటది.
అవును,
సాధించాలంటే కష్టపడాలి, మీరు చదువుకోవాలి. అటు మీ కుటుంబాన్ని చూసుకోవాలి.
హండ్రెడ్ పర్సెంట్.
రెండింటిని బ్యాలెన్స్ చేసుకున్నారు.
అవును
ఆహ్, చివరికైతే మంచి ర్యాంకులో అంటే DSC లో ఫోర్త్ ర్యాంక్ రావడం అనేది not a joke. అంటే ఎంత కష్టపడ్డారో మీరు.
అవును
కష్టపడితేనే ఈ ర్యాంక్ వచ్చింది.
అవును <laughs> కాదనలేదు మేడం.
కాదంటారా? <laughs> వచ్చిన తర్వాత మీ సంతోషం ఎలా ఉంది? మీకెలా అనిపించింది?
అయితే పట్టరాని సంతోషం అయితే ఉంటుంది, ఇక కానీ నేను వచ్చిన వెంటనే ఒక పది నిమిషాలు అట్లా కామ్గా ఉండేసి, అది మళ్ళీ నాకు ఒక మంచి ర్యాంక్ రావడం, డిస్టిక్ ఫోర్త్ ర్యాంక్ రావడం చాలా ఆనందాన్ని ఇచ్చి పది నిమిషాలు కామై నాన్నగారికి ఫోన్ చేసి నాలుగు నిమిషాలు అట్లా మాట్లాడేసి తర్వాత మెల్లిగా చెప్పిన, నాన్న ఇట్లా మరి ఉద్యోగం వచ్చేటటువంటి ఒక మంచి ర్యాంక్ వచ్చిందని మెల్లగా చెప్పి తర్వాత చెప్పిన, మరి మన జిల్లా స్థాయిలోనే నాలుగవ ర్యాంక్ వచ్చింది నాన్న అని చెప్పేసరికి ఆయన ఇక పట్టరాని సంతోషంలో ఉన్నాడు.
హ్మ్. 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 అదే. అవును. హ్మ్. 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 ఓకే. ఇంకా మీరు మీ ఉపాధ్యాయ వృత్తిలో మీలాగా చాలామంది విద్యార్థులను తయారు చేయాలని కోరుకుంటున్నా సార్. మరొకసారి మీకు అభినందనలు.
Thank you madam.
Congratulations. అయితే మీ లక్ష్యం అనేది ఇక్కడితో ఆగిపోతదా? లేకపోతే ఇంకా ఆహ్, ఉన్నత ఉద్యోగం ఇంకా సాధించాలనే తపన మీలో ఉందా? ఆ!
ఖచ్చితంగా నా గోల్ అనేది ఇంకా నేను సాధించాల్సింది చాలా ఉంది.
అవును.
నా గోలు అంటే ఫైనల్ గోల్ వచ్చేసరికి నాకు అసిస్టెంట్ ప్రొఫెసర్ లెవెల్కి నేను వెళ్ళాలి. ఇది నాకు ఒక మొదటి మెట్టులాగా, నాకు ఒక పునాదిలాగా ఇది పనిచేస్తుందని ఆశిస్తున్నాను.
హ్మ్. మీ ఇంకా ఉన్నత లక్ష్యం ఏదైతే ఉందో మరి సాధిస్తారు. సాధించాలి అనే తపన మీలో కనబడుతుంది. ముందుగానే అభినందనలు మరొకసారి మీకు.
Thank you madam. Thank you madam. Thank you.
D S C రెండు వేల ఇరవై నాలుగులో నాలుగవ ర్యాంకును సాధించి స్కూల్ అసిస్టెంట్ ఉద్యోగానికి ఎంపికైన నల్లావార్ దత్తుతో ముచ్చట విన్నాము.
కార్యక్రమంలో ఇప్పుడు విందాము ఏఆర్ కానిస్టేబుల్ ఉద్యోగంలో సాధించినటువంటి మంద కృష్ణవేణితో ముచ్చట విందాం. ఈ మధ్య కాలంలో ఆడ మగ అనే తేడా లేకుండా నేటి యువత అందరూ కూడా పోలీసు ఉద్యోగాన్ని సాధించాలని అనుకుంటున్నారు. ఆ రంగాన్ని ప్రత్యేకంగా ఎంచుకుంటున్నారు కూడా. అయితే అలాంటి వాళ్ళలో మంద కృష్ణవేణి గారు ఒకరు. పోలీసు ఉద్యోగాన్ని సాధించాలనే లక్ష్యంతో చదివి ఏఆర్ కానిస్టేబుల్గా Adilabad లోనే ఎన్నికై ఇక్కడే ఉద్యోగం చేస్తున్నారు. ఇప్పుడు మనతో పాటు మన స్టూడియోలో ఉన్నారు. నమస్తే కృష్ణవేణి.
నమస్తే మేడం.
చెప్పండి, మీ గురించి చెప్పండి ముందుగా.
నా పేరు మంద కృష్ణవేణి మేడం. మా ఊరు గిమ్మ అండి, జైనథ్ మండల్. స్టడీస్ వచ్చేసి పీజీ కంప్లీట్ అయిపోయింది, వరంగల్ సుబేదారిలో చదువుకున్నాను. రీసెంట్గానే బీఎడ్ కూడా కంప్లీట్ చేశాను. మా పేరెంట్స్ ఫార్మర్సే ఇద్దరు. రీసెంట్గా మ్యారేజ్ కూడా అయింది. మా హస్బెండ్ రీసెంట్గా DSC లో స్కూల్ అసిస్టెంట్గా సోషల్ డిపార్ట్మెంట్లో ఫోర్త్ ర్యాంక్ వచ్చింది డిస్టిక్లోనే.
ఓకే.
మళ్ళీ మా అత్తమామలు కూడా వ్యవసాయమే చేసుకుంటారు. వాళ్ళది ఇక్కడనే భీంపూర్ మండల్, కరంజీ విలేజ్.
మీదే ఊరు? అయితే ఇప్పుడు మీ కుటుంబంలో ఇద్దరు ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారన్నమాట, మీరు మీ వారు కదా.
అవునండి
అయితే మీరు చిన్నప్పటి నుంచే పోలీసు అధికారి కావాలి, పోలీసు ఉద్యోగాన్ని ఎంచుకున్నారా? మీకెవరు అంటే ఆ లక్ష్యమే ఉండిందా? దాని గురించి చెప్పండి.
అవునండి, చిన్నప్పటి నుండి నాకు పోలీస్ డిపార్ట్మెంట్ అన్నా పోలీసులన్నా చాలా రెస్పెక్ట్. ఎందుకంటే మా డాడీ చిన్నతనంలోనే జాబ్కు ట్రై చేశారంట. తనతో పాటు వాళ్ళ బ్యాచ్మేట్స్కి చాలామందికి జాబ్స్ కూడా వచ్చినాయంట. కాకపోతే మా డాడీ ట్రైనింగ్ తర్వాత చిన్న యాక్సిడెంట్ వల్ల డిపార్ట్మెంట్కి దూరం అవ్వాల్సి వచ్చింది. సో ఇక వాళ్ళ వాళ్ళ ఫ్రెండ్స్ని చూసి కానీ చుట్టుపక్కల వాళ్ళని చూసి కావచ్చు, లేకపోతే మా ఫ్యామిలీలో ఆల్మోస్ట్ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళే ఎక్కువ ఉన్నారు. వాళ్ళని చూసి ఊరికూరికి అనుకోవడం, తర్వాత మా పిల్లలనైనా అలా చదివించాలి, డిపార్ట్మెంట్లో వెళ్ళాలి అనేసి అనుకొని చిన్నప్పటి నుండి నాకు చెప్పేవాడు. స్పోర్ట్స్లో కానీ ఇంకా వేరే వేరే యాక్టివిటీస్ కానీ ఎడ్యుకేషన్ విషయంలో కానీ ఎలా ఉండాలి, ఏం చేయాలి, ఎలా చదివితే job వస్తుంది, ఎలా పై పొజిషన్కి వెళ్ళాలి అంటూ చిన్నప్పటి నుంచే నన్ను మోటివేట్ చేశారు. మళ్ళీ ప్రతిదానికి కూడా ఏ గవర్నమెంట్ జాబ్కి ప్రిపేర్ అయినా ఎలాంటి వెళ్ళినా కూడా గవర్నమెంట్ పర్పస్లోనే వెళ్ళాను నేను. ఎగ్జాంపుల్ బీసీ స్టడీ సర్కిల్ కావచ్చు, ఎస్సీ స్టడీ సర్కిల్ కావచ్చు, గవర్నమెంట్ కోచింగ్స్ తప్పితే ప్రైవేట్ కోచింగ్స్ ఇంతవరకు తీసుకోలేదు. ఇలాంటి నాలాంటి ఎందరో మంది అమ్మాయిలు కావచ్చు, అబ్బాయిలు కానీ విలేజ్ వాళ్ళు ఉన్నారు. డబ్బు లేక వాళ్ళు అక్కడే ఆగిపోతున్నారు.
అవును.
వాళ్ళకు ఉంది మనసులో ఖచ్చితంగా గవర్నమెంట్ ఉద్యోగం సాధించాలి అనేసి. కాకపోతే దాన్ని ఎలా కొట్టాలి, ఎలా సాధించాలి, ఆ జాబ్లో ఎలా ఉండాలి అనేది తెలియదు. ఎందుకంటే ఎక్కువ మొత్తంతో కూర్చుకున్న ఖర్చు, job రావాలి అంటే కోచింగ్ కానీ, తర్వాత ఇంకేవైనా చేయాలి, ఎడ్యుకేషన్ చదవాలి అన్నా కూడా ఎక్కువ మొత్తంలో డబ్బు కావాలనుకుంటారు.
తప్పనిసరి.
కానీ ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మాత్రం అలాంటిది ఏం లేదు. డబ్బు లేకున్నా కూడా, కరెక్ట్ ప్రైవేట్ ఎడ్యుకేషన్ లేకున్నా కూడా గవర్నమెంట్ త్రోలోనే వెళ్తూ మంచి మంచి కోచింగ్స్ కానీ, మన Adilabad లో ఎగ్జాంపుల్ బీసీ స్టడీ సర్కిల్ ఉంది, ఎస్సీ స్టడీ సర్కిల్ ఉంది. ఇలాంటివి కూడా కాకుండా ఇంకా మన స్టేడియంలో కూడా డిటీసీలో కానీ పోలీస్ డిపార్ట్మెంట్ తరపు నుంచి ఎన్నో కోచింగ్స్ ఇస్తారు. వాటిని ఉపయోగించుకుంటూ నేను వా త్రోలో నా లక్ష్యాన్ని నేను సాధించాను. మళ్ళీ రీసెంట్గా అంటే నాకు ఉద్యోగం రాక మునుపు నేను ఇక్కడికి ఎఫ్ఎంకి టూ టైమ్స్ వచ్చిన.
వచ్చినప్పుడు కూడా ఇలానే మీలాగా మేడమ్స్ వాళ్ళు ఇంటర్వ్యూ తీసుకున్నారు నాకు. ఎన్ఎస్ఎస్లో కానీ ఎన్సీసీలో కానీ బెస్ట్ వాలంటీర్ కానీ బెస్ట్ క్యాడెట్గా అవార్డ్స్ వచ్చినాయి నాకు. అవార్డ్స్ వచ్చినప్పుడు నేను ఇక్కడ ఇంటర్వ్యూ తీసుకున్నాను. వాళ్ళు అడిగారు నన్ను, నీ లక్ష్యం ఏంటి అని. అప్పుడు నేను చెప్పాను ప్రౌడ్గా, నేను ఒక పోలీస్ కానిస్టేబుల్ కానీ పోలీస్ ఉద్యోగం కానీ చేయాలనుకుంటున్నా, ఆ డిపార్ట్మెంట్లో రాణించాలనుకున్నా. తర్వాత నా డ్రీమ్ ఫుల్ఫిల్ అయిన తర్వాత రావడం ఫస్ట్ టైం. ఇది ఈ విషయంని ఈ ఎఫ్ఎం ద్వారా కానీ చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నా, చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నా మేడం.
అంటే లక్ష్యం పెట్టుకున్నారు ఉద్యోగం సాధించాలని, పోలీస్ ఉద్యోగం. అది అడిగినప్పుడు, ఎవరైనా అడిగినప్పుడు నీ ఏమేంటి, నీ లక్ష్యం ఏంటి అన్నప్పుడు మీరు అదే చెప్పేవాళ్ళు.
అవును మేడం. అదే చెప్పేదాన్ని, ఇదే చెప్పాను మేడం.
సో గత ఇంటర్వ్యూలో కూడా మీరు ఇదే చెప్పారు, నా లక్ష్యం ఇది అని.
అవును మేడం.
సాధించిండ్రు, మళ్ళీ వచ్చి ఇప్పుడు తర్వాత ఉద్యోగం చేస్తూ మళ్ళీ ఇంటర్వ్యూ ఇస్తున్నారు.
అవును మేడం.
అభినందనలు మీకు. అయితే నాన్నగారు అనుకున్నారు పోలీస్ డిపార్ట్మెంట్లో జాయిన్ చేయాలి మా పిల్లల్ని అని.
Thank you madam.
మీకెవరు ప్రేరణ, మీరు ఎందుకు కావాలనుకున్నారు?
చిన్నప్పటి నుంచి పేద కుటుంబంలో పెరిగాం మేడం. ఎన్నో ప్రాబ్లమ్స్, ఎన్నో కష్టాలలో ఉన్నాం. ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ కానీ గవర్నమెంట్ శాలరీ కానీ వస్తే ఎలా ఉంటుంది లైఫ్, లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది, ఇంకా ఎడ్యుకేషన్ కూడా ఎంత రెస్పెక్ట్ వస్తుంది. తర్వాత మా డాడీ కూడా చిన్నప్పటి నుంచి ఊర్లో కానీ తన ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ విషయంలో కానీ ఎదుకు ఎదుర్కొంటున్న ప్రాబ్లమ్స్ ఏంటిది, యాజ్ ఏ కూతురుగా, యాజ్ ఏ వాళ్ళ కన్న పిల్లలుగా వాళ్ళ కష్టాలను కానీ వాళ్ళని కానీ తీర్చుకోవాలని చెప్పేసి నేను ఉండేదాన్ని. మళ్ళీ ఇక్కడ ఎందరో మంది పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నారు, ఎందరో మంది ఇన్స్పిరేషన్ ఉన్నారు. డిఎస్పి మేడమ్స్ కావచ్చు, డీజీ మేడమ్స్ కావచ్చు. ప్రజెంట్ డీజీ మేడం కూడా మన లేడీనే ఉంది. మళ్ళీ ఇంకా ఎందరో మంది చాలా ఇన్స్పిరేషన్స్ ఉన్నారు. వాళ్ళని తీసుకొని మోటివేషన్గా ఈ సమాజానికి, మళ్ళీ తర్వాత ఈ మధ్యలో ఆడపిల్లలపైన చాలా నేరాలు జరుగుతున్నాయి, వాటిని ఎలాగైనా రూపుమాపాలి, నా వంతు నేను వాళ్ళకి ధైర్యం ఇవ్వాలి. ఇలాంటి మన Adilabad లో కావచ్చు, ఇంకా నా వంతు ఎక్కడైనా సరే కొంతమంది పిల్లల్ని నేను మోటివేట్ చేస్తాను. ఈ డిపార్ట్మెంట్లో వచ్చేలా నా వంతు సహకారం నేను అందిస్తాను మేడం.
ఓకే. అయితే కానిస్టేబుల్గా ఎన్నికయ్యారు, Adilabad లోనే చేస్తున్నారు ఉద్యోగం కూడా.
అవునండి.
అయితే మీలాగా చదువుకోవాలని, అంటే పోలీస్ ఉద్యోగం సాధించాలని ఈ మధ్యకాలంలో చాలామంది అమ్మాయిలు అనుకుంటున్నారు.
అవును.
వాళ్ళు ఎలా ప్రిపేర్ అవ్వాలి? మీరు అన్నారు ఇందాక డబ్బులు అనేది ముఖ్యం కాదు, కష్టపడి చదవాలి, చదివే దారి దొరకదు చాలామందికి.
అవునవునవును మేడం.
మరి అలాంటి వాళ్ళకు మీరు ఇచ్చే సలహా ఏంటి?
ఈ కానిస్టేబుల్ ఉద్యోగం అంటే కష్టతరమే మేడం. అబ్బాయిలతో పోలిస్తే అమ్మాయిలకు చాలా కష్టతరము. కాకపోతే నా వల్ల అవుతుంది, నేను సాధించగలను అనే ఒక సంకల్పం ఉంటే మాత్రం ఖచ్చితంగా ముందుకెళ్ళొచ్చు. దీంట్లో ఏం లేదు, ఫస్ట్ నోటిఫికేషన్ రాగానే ప్రిలిమ్స్ అనే ఎగ్జామ్ ఉంటుంది. దాని తర్వాత ఈవెంట్స్ అనేవి ఉంటాయి. ఈవెంట్స్ కూడా చాలా కష్టతరం. ఎందుకంటే రీసెంట్గా ఎయిట్ హండ్రెడ్ మీటర్స్ రన్ కానీ, షార్ట్ ఫుట్ కానీ, తర్వాత లాంగ్ జంప్ కానీ ఇవి పెంచారు. ఇవి కొంచెం అమ్మాయిలకి కష్టతరమే. కాకపోతే కొంచెం కఠినంగా శ్రమించి డైలీ గ్రౌండ్కి వెళ్తూ కొంచెం ప్రాక్టీస్ చేసి కొన్ని నియమ నిబంధనలు ఉంటాయి. అంటే ఫుడ్ డైట్ మంచిగా చేయడం కానీ, తర్వాత కరెక్ట్ టైంకి నిద్రపోవడం, ఇవి కొన్ని పాటిస్తే ఖచ్చితంగా ఆ ఈవెంట్స్లో రాణించి తర్వాత మెయిన్స్ మెయిన్స్ అనేది లాస్ట్ స్టేజ్. ఆ స్టేజ్లో మనం ఖచ్చితంగా ఒక టూ త్రీ మంత్స్ గట్టిగా కూర్చొని ఆ సిలబస్ ఏంటిది, దాన్ని ఎట్లా ప్రిపేర్ అవ్వాలి, ఎన్ని మార్క్స్ వస్తే job వస్తుంది, మన కాంపిటీషన్గా ఎంతమంది ఉన్నారు, మన కేటగిరీ ఏంటి, ఇవన్నీ చూసుకొని ఒక ప్రణాళికబద్ధంగా మనం చదివితే ఖచ్చితంగా పోస్ట్ వస్తుందండి.
అయితే మీరు ఇంత నిబద్ధతతో చెప్తున్నారు, ఇవన్నీ మీరు చేసి గెలిచారు ఇప్పుడు ఉద్యోగాన్ని.
అవును, అవునండి.
మిమ్మల్ని ఇలా కష్టపడేటట్టు ప్రోత్సహించింది ఎవరు? అంటే వెన్నంటి ఉండి నడిపితేనే కదా ప్రిలిమ్స్ పాస్ అయ్యారు, మెయిన్స్ చేశారు, ఈవెంట్స్ ఉంటాయి, ఫిజికల్లీ ఉంటాయి.
ఫిజికల్
ఫిజికల్ గా మీరు ఫిట్గా ఉండాలంటే మైండ్ ఫ్రెష్గా ఉండాలి, ఎప్పుడు ఏ డిప్రెషన్ స్ట్రెస్ కాకుండా. అలా మిమ్మల్ని రిలీఫ్గా ఉంచి మిమ్మల్ని ప్రోత్సహించింది ఎవరు?
ఈ స్టేజ్ అయితే మేడం నేను బయట నుండి ప్రిపేర్ అయినా, దాదాపు ఇంట్లో కొంచెం డిస్టర్బెన్స్ కావచ్చు, లేకపోతే చదువుకోవడానికి కరెక్ట్ ఫెసిలిటీస్ లేక నేను బయటనే ప్రిపేర్ అయ్యాను. మన డిస్టిక్ లైబ్రరీ దాదాపు దాన్నే నేను తీసుకొని ప్రిపేర్ అయినా. ఫస్ట్ ప్రిలిమ్స్ మెయిన్స్ నేను ఎస్సీ స్టడీ సర్కిల్ కోచింగ్ తీసుకున్నాను. అక్కడ డైరెక్టర్ రమేష్ సార్ గారు నాకు చాలా హెల్ప్ చేశారు. ఆయనతో మళ్ళీ ఇక్కడ మన ఇందిరా ప్రియదర్శిని స్టేడియంలోనే నేను ఈవెంట్స్ కూడా ప్రాక్టీస్ చేసిన. నా ఈవెంట్స్లో కూడా నాకు మంచి మార్క్స్ వచ్చాయి. తర్వాత మెయిన్స్లో కూడా కొంచెం మంచి మార్క్స్ తెచ్చుకొని ఎక్కువ మార్క్స్ ఉంటే job సేఫ్లో ఉంటాననేసి ఎక్కువ స్కోర్ కూడా చేశాను. కాకపోతే ఈ స్టేజ్లో నాకు మెంటల్లీ కానీ ఫిజికల్లీ కానీ ఎమోషనల్లీ కానీ మా పేరెంట్స్ కావచ్చు, తర్వాత నాకు సపోర్ట్గా ఉండే టీచర్స్ కావచ్చు, తర్వాత ఇలా ఇప్పుడు మొన్న వచ్చారు సోమరాజు కానీ, తర్వాత పురుషోత్తం రెడ్డి సార్ కావచ్చు, కాంపిటేటివ్ ఫీల్డ్ వాళ్ళు ఎలా చదవాలి, ఏం చేయాలి, ఎలాంటి ప్రిపరేషన్ టైంలో ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి, అమ్మాయికి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఎదుర్కోవాలి అనేసి మా పేరెంట్స్ కావచ్చు, తర్వాత మా ఫ్రెండ్స్ కావచ్చు, తర్వాత నా విద్యాబుద్ధులు నేర్పిన మా గురువులు కావచ్చు, వీళ్ళందరూ చాలా హెల్ప్ చేశారండి.
వీళ్ళ ప్రోత్సాహంతో మీరు ఇప్పుడు ఏఆర్ కానిస్టేబుల్గా ఉద్యోగాన్ని సాధించారు. ఇక్కడితోనే మీ లక్ష్యం ఆగిపోదు కదా?
లేదండి,
ఇంకా ఉన్నత ఉద్యోగం వస్తూ ఉంటాయి. తర్వాత ఎస్ఐ అవుతారు, పెద్ద ఉన్నత పదవులు అయితే స్వీకరిస్తారు.
అవును,
తర్వాత కూడా మళ్ళీ మా ఎఫ్ఎంకి రండి, మళ్ళీ ఇంటర్వ్యూ చేద్దాము. ఇప్పుడైతే మరొకసారి మీకు అభినందనలు చెప్పండి.
Thank you madam. దీంతో పాటు నా భర్త ప్రోత్సాహం కూడా ఉందండి. అంటే తనకి ఇప్పుడు రీసెంట్గా రిలీజ్ అయిన DSC నోటిఫికేషన్, అంటే వచ్చి కానిస్టేబుల్ వచ్చిన ఒక వన్ ఇయర్కే DSC నోటిఫికేషన్ కూడా వచ్చింది. నా ప్రిపరేషన్ కంప్లీట్ చేసుకొని job వచ్చే టైంలోనే పెళ్ళి అయిపోయింది నాకు. పెళ్ళైన వెంటనే వన్ టూ మంత్స్ ఏమో ఇక్కడ ఉన్నాను. తర్వాత ట్రైనింగ్ అని చెప్పేసి ఒక నైన్ మంత్స్ వరంగల్లో ట్రైనింగ్ చేశాను. ఇప్పుడు నేను ట్రైనింగ్లో ఉన్న పర్పస్లోనే మా ఆయన DSC కి ప్రిపరేషన్ స్టార్ట్ చేశాడు. ప్రిపరేషన్ స్టార్ట్ చేసిన అంటే ఫోర్ ఫైవ్ మంత్స్కి DSC ఎగ్జామ్ కంప్లీట్ అయిపోయింది. తర్వాత రిజల్ట్ కూడా తొందరగానే వచ్చేసాయి. పెళ్ళైన తర్వాత రిజల్ట్ వచ్చాయండి. పెళ్ళి కాకనే ముందు నేను ప్రిపేర్ అయ్యాను. పెళ్ళైన వన్ ఇయర్కే మా ఆయనకి job వచ్చింది, నాకు job వచ్చింది. ఇప్పుడు మళ్ళీ నేను ట్రైనింగ్ కూడా కంప్లీట్ చేసుకొని వచ్చి వన్ మంత్ అవుతుందండి. ఆయనకి లోకల్లో పోస్టింగ్ వచ్చింది, తర్వాత నాకు కూడా ఇక్కడ ఏఆర్ హెడ్ క్వార్టర్స్లో పోస్టింగ్ వచ్చిందండి.
సో ప్రేరేపించే వాళ్ళు ఉండి మనం కష్టపడితే సాధించలేంది ఏదీ లేదన్నట్టు మీరిద్దరు, అంటే మీ ఇద్దరిని భార్యాభర్తల్ని చూసిన తర్వాత అనిపిస్తుంది. సో కష్టపడాలి.
అవును మేడం. ఇది ట్రైనింగ్ కూడా చాలా కష్టంగా ఉంటుంది madam. Early morning four o'clock లేవడం, ఆ లేచి నుంచి నైట్ పడుకునే వరకు టెన్ ఓ క్లాక్ వరకు ఏదో ఒక కార్యక్రమాన్ని కానీ ఏదో ఒక ప్రోగ్రామ్ కానీ చాలా జరుగుతూనే ఉంటాయి. దాన్ని తట్టుకొని ఎవరైతే స్ట్రాంగ్గా ఉంటారో ఆ ట్రైనింగ్ నుంచి బయటపడవచ్చు.
హ్మ్.
ఆ టైంలో మాత్రం నా భర్త చాలా హెల్ప్ చేశారు నాకు. ఎలా ఉండాలి, ఎలా ట్రైనింగ్ చేయాలి, ఎలా ఎదుర్కోవాలి వాటిని అనేసి చాలా సలహాలు ఇచ్చారు, చాలా హెల్ప్ చేశారు మేడం. ఇలాంటి ఒక వివాహిత కావచ్చు, లేకపోతే పెళ్ళి కాని యువతలకు కావచ్చు, ఇటు తల్లిదండ్రులు ప్లస్ ఇటు భర్త, వీరి ప్రోత్సాహం ఉంటే ఆడవాళ్ళు ఎక్కడికైనా వెళ్ళొచ్చు, ఎంత పెద్ద విజయాన్నైనా సాధించగలవచ్చు.
ఏ రంగంలోనైనా విజయపదంగా దూసుకొని ముందుకెళ్తారు యువతులు.
అవును మేడం.
అది మనకు ప్రోత్సాహం అంటే అది మీరు నిరూపించారు, ఇంకా నిరూపిస్తూనే ఉంటారు.
అవును మేడం.
ఆల్ the best మీకు మరొకసారి, ఇంకొకసారి అభినందనలు.
Thank you madam.
ఇంతవరకు ఏఆర్ కానిస్టేబుల్ ఉద్యోగం సాధించినటువంటి మంద కృష్ణవేణితో ముచ్చట విన్నాము. ఇంతవరకు ఉద్యోగంలో ఆలుమగలు DSC రెండు వేల ఇరవై నాలుగులో నాలుగవ ర్యాంకు సాధించిన స్కూల్ అసిస్టెంట్ ఉద్యోగానికి ఎంపికైన నల్లావార్ దత్తు, ఏఆర్ కానిస్టేబుల్ ఉద్యోగం సాధించిన మంద కృష్ణవేణితో ముచ్చట విన్నాం కదా. వాళ్ళతో ముచ్చట పెట్టినరు జి జ్యోతి. Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనసు నిండా.